రేపు రాబోయేటువంటి ఆదివారం సప్తమి తిథి, అంటే ఎప్పుడైతే సప్తమి ఉందో అది తిథి సూర్యుడికి బాగా ఇష్టం.
హ్మ్. హ్మ్. హ్మ్.
7 సంఖ్య ప్రధానం ఆయనకి.
హ్మ్.
అంటే ఆయనకి 7 గుర్రాలు, ఆయన రథానికి 7 గుర్రాలు ఉంటాయి. అలాగే కలియుగ దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామి కొండ ఆయన్ని 7 కొండలు, అంటే 7కి ఏదో ప్రత్యేకత ఉంది కదా, ఆ ప్రత్యేకతే ఈ సప్తమి.
7 కొండలు. అవును. హ్మ్.
ఆదివారం సప్తమి కలిసి వస్తే దాన్ని bhanu saptami అంటారు. అలభ్య యోగం, ఎంతో పుణ్యం.
హ్మ్.
అది మాఘమాసంలో మనకి ఈ సంవత్సరం 2 సార్లు వచ్చింది. మొదటిది రథసప్తమిగా వచ్చింది, రెండోది ఇప్పుడు భాను సప్తమిగా వస్తుంది.
అవును.
చాలా విశేషం.
హ్మ్. హ్మ్.
ఈ ఆదివారాన్ని పురస్కరించుకొని సూర్యుడికి అంటే సూర్య ఆరాధనకి మంచి మంత్రం ఏంటి అంటే సింపుల్గా అందరికీ తెలిసింది ఆదిత్య హృదయం.
హ్మ్. హ్మ్.
తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయా స్థితం రావణం చాగ్రతో దుష్ట్వ యుద్ధాయ సముపస్థితం దైవతైచ సమాగమ్య ద్రష్టుమభ్యాగతోరణం ఉపాగమ్యామవిద్రామం అగస్త్యో భగవాన్ ఋషి రామ రామ మహాబాహో శృణు గుహ్యం సనాతనం ఏన సర్వా నరీన్ వత్స సమరే విజయస్యసి. ఆదిత్య హృదయం పుణ్యం సర్వశత్రు వినాశనం జయావహం జపే నిత్యం అక్షయ్యం పరమం శివం సర్వమంగళ మాంగళ్యం సర్వపాప ప్రణాశనం చింతాశోక ప్రశమనం ఆయుర్వర్ధనముత్తమం అని.
హ్మ్.
అంటే ఆదిత్య హృదయం 30 శ్లోకాలతో వెళ్తూ ఉంటుంది. ఇక్కడ ఇందులో వచ్చేసినాయి. ఈ ఆదిత్య హృదయాన్ని ప్రతినిత్యము చదివే వాళ్ళకి అనారోగ్యాలు వెళ్ళిపోతాయి, జీవితం అంతా కూడా ఆరోగ్యవంతంగా ఉంటుంది, ఐశ్వర్యవంతంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే శ్రీరామచంద్రమూర్తి రావణాసురుడితో యుద్ధం చేస్తున్న సమయంలో గెలవలేనేమో అనే చింతాక్రాంతుడైనప్పుడు అగస్త్య మహర్షి, ఋషులు ఉన్నారు కదా మనకి, సప్త ఋషులు, ఇలా అందులో అగస్త్యుల వారు రాముల వారికి చెప్పినటువంటి అద్భుతమైనటువంటి స్తోత్రాలు. అంటే సూర్యుని ఆరాధించడానికి అద్భుతమైనటువంటి మంత్రాలు చాలా ఉన్నాయి. అవన్నీ అందరికీ అందుబాటులో ఉండకపోవచ్చు. అవి కొంచెం సంస్కృతం వచ్చి ఉండాలి, నోరు తిరగాలి. అలాంటిది ఏదీ లేకుండా సులభంగా అందరికీ అర్థమయ్యే విధంగా ఈ ఆదిత్య హృదయ స్తోత్రం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అనగలిగితే చాలా సంతోషం, మీలో చాలా అద్భుతమైనటువంటి మార్పులు వస్తాయి. అంటే రాముల వారు గెలవటానికి ఉపయోగపడినటువంటి అద్భుతమైనటువంటి మంత్రం ఇది. అలాగే మీ జీవితంలో మీరు పడుతున్నటువంటి కష్టాలలోంచి బయటికి రావాలనుకుంటే ఆదివారాలు, ప్రతి ఆదివారమే, కేవలం సప్తమి ఆదివారం, మాఘమాసం bhanu saptami కాదు, ప్రతి ఆదివారం కూడా ఈ ఆదిత్య హృదయాన్ని ఉదయం 3 సార్లు, మధ్యాహ్నం భోజనానికి ముందు 3 సార్లు, సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత 3 సార్లు చదివితే మీ జీవితంలో అద్భుతమైనటువంటి మార్పులు వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఇది చాలా, అంటే సప్తమి ఆదివారం కలిస్తే చాలా పవర్ఫుల్.
హ్మ్.
అది మాఘమాసంలో ఆదివారానికి ఇంకా పవర్, అందులో సప్తమి వచ్చింది కాబట్టి మరింత పవర్ఫుల్.
హ్మ్.
అందుకని అందరూ కూడా ఆదివారం సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి స్నానాధికాలు పూర్తి చేసుకుని సంధ్యావందనం అని ఉంటుంది, అర్ఘ్యప్రదానం ఇవ్వటం, ఇవన్నీ చేసుకుని వీలైతే 3 సార్లు కాదు, ఈ ఉత్కృష్టమైన రోజు 12 సార్లు చదివితే దాని ప్రభావం మీ మెదడు మీద, ప్రభావాన్ని చూపించి మీలో అద్భుతమైనటువంటి ఒక హార్మోన్స్ రిలీజ్ అయ్యి మీకు ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని రెండూ కూడా ఇస్తాయి.
అవును. హ్మ్. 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 ధన్యవాదాలు గురుగారు. bhanu saptami గురించి చాలా చక్కగా వివరించారు.
సూర్యోస్మి తల్లి.